హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం మరమరాలతో చాలా సింపుల్ స్నాక్ చేద్దామండి, bhel puri. పిల్లలకి ఈవినింగ్ ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో రెండు రకాలు ఉంటాయండి bhelpuriలో. ఒకటి sukha bhel ఉంటుంది, ఒకటి గీలా bhel ఉంటుంది. అయితే ఈరోజు నేను sukha bhel ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా మరమరాల్ని మనం రెండు నిమిషాలు వేయించుకోవాలండి. అప్పుడు మరమరాలు మనకి ఇంకా క్రిస్పీగా తయారవుతాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మరమరాలు వేసుకుని, ఇది మీకు కావాల్సిన క్వాంటిటీ బట్టి తీసుకోండి. అందులో వేయించుకున్న శనగలు, వేయించుకున్న మసాలా శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఇవి పాపిడి అండి. మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని చిన్న పూరీలాగా చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఇవి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపలు, తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, సన్న కారపూస, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, కొంచెం కొత్తిమీర, హాఫ్ నిమ్మ చెక్క పిండుకుని కొంచెం సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఇంతే అండి, sukha bhel చాలా ఈజీ, పిల్లలు కూడా తయారు చేసుకోవచ్చు. ఎంజాయ్ చేయండి. Thanks for watching.